ఫోటో ఫోటో తీయండి మేడం.
అప్పుడు డిస్టర్బెన్స్ ఏముండదు.
తొందరే.
దయచేసి రోడ్డు నిర్బంధించకూడదు, ప్రజాశాంతికి భంగం కలిగించకూడదు. మీరు కావాలంటే నిరసన రోడ్డు పక్కన మీరు ఎప్పటి వరకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిరసన తెలుపుకోవచ్చు. ప్రజలందరూ కూడా రవాణా చేసే రోడ్డుని నిర్బంధిస్తే, ఇలా రోడ్డు మీద నిర్బంధిస్తే చట్ట ప్రకారం మీ మీద చర్యలు తీసుకోబడతాయి. దయచేసి మీరు నిలిచి పక్కన కూర్చుని నిరసన తెలియజేయండి. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మీకు ఇబ్బంది ఉండదు. కానీ మీరు ఇలా రోడ్డు బ్లాక్ చేస్తే, చట్ట ప్రకారం కేసు నమోదు చేస్తే, రేపు పొద్దున మీకు నిజంగా జాబ్ వచ్చినా సరే ఈ కేసులు, క్రిమినల్ కేసుల వల్ల జాబ్ అనేది, క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది ఇవ్వరు, ఇబ్బంది అవుతుంది. క్రిమినల్ కేసులు వస్తే చట్ట ప్రకారం కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగం వచ్చినా సరే అవ్వదు. దయచేసి మీరు సహకరించండి.
ఉద్యోగాలు రావడానికి నోటిఫికేషన్ నిలబడుతుంది అనుకుంటున్నారా ఏంటి? నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోదా ఏంటి? జార్ఖండ్లో జరిగింది ఏంటి?
చేయడానికి ఎగ్జామ్ ఉన్నప్పుడు చేయడానికి కూడా లేదు.